అంతా రెడీనా?
అంతా రెడీ సార్.
ఎరా ఆట మొదలెడదామా?
రండి బాబు, రండి.
కూర్చోండి. మీ అందరికీ తెలుసు కదా, ఇట్లాంటి స్కిల్ గేమ్స్ ఆడి న్యాయంగా గెలిచి డబ్బు సంపాదిస్తాడే తప్ప లంచం కింద ఒక పైసా ముట్టుకోడి నిప్పప్పల స్వామి.
అవునండి
ఆడండి.
అరే వీడి ఆట అయిపోయింది. రేయ్, నీకు డీల్ షో పడ్డట్టుంది. ఆవేశపడిపోయి ఆట తిప్పావంటే ఉరిశిచ్చ పడిపోద్ది, జాగ్రత్త. ఆహా, మన గురువు గారి ఆట చూడండి. మలయాళపోడు బెంగాలీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పుట్టిన అరవ పిల్ల తెలుగు మాట్లాడినట్టుంది.
ఇప్పటికి జోకర్ వచ్చి ఆట అయిందిరా. ఈ లోపు మీరు ఆట తిప్పేస్తారేమో అని చెడ్డ భయపడి చచ్చాను.
మాకంత అదృష్టం ఎక్కడది బాబు, తమరు ఆడుతుంటే మా ఆట తిప్పడమే, ఉరిచిచ్చి పడిపోతూ. ఇదిగోండి బాబు నాది ఫుల్ కౌంట్.
నాది ఫుల్ కౌంటే బాబు.
నాది అంతే బాబు.
నాది అంతే.
ఏట్రా ఇందాక నుంచి ఆడుతున్నారు ఇంకా కౌంట్లేనా? రే నూట పదకొండు.
Yes sir.
ఏ మాట కామాటే చెప్పుకోవాలి, ఈ స్కిల్ గేమ్స్ లో మన్ని కొట్టేవాడు ఓల్ ఇండియాలోనే లేడురా.
Yes sir.
రే ఇవ్వండి, మీ పనులు మీరు చూసుకోండి.
వస్తాం బాబు, దయించండి బాబు.
రే నూట పదకొండు మా ఆవిడ నన్ను రాచి రంపనెట్టేస్తుందిరా, చచ్చిపోతున్నాను అనుకో.
సార్, అయ్యా నాదో సలహా.
ఏంటది?
మనలాంటి భార్యా బాధితులకి దేవుళ్ళంటి ఓ మనిషి కిర్లంపూడి ఏరియాలో ఉన్నాడండి.
అప్పల స్వామిని, నిప్పప్పల స్వామిని, పోలీస్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న పైసా లంచం పుచ్చుకునేరగని హెడ్ కానిస్టేబుల్ నిప్పప్పల స్వామిని నా జేబీ కత్తిరిస్తావురా, గుండు సూది షేపెదవా నిన్ను.
అయ్య బాబాయ్ బాబు, తప్పైపోయింది బాబు, క్షమించండి. బస్సులో నిగనిగలాడే తమ గుండు చూసి ఎవరో తిరుపతి భక్తులను బెంపడ్డాను బాబు. ఇంకోసారి సవరం చేద్దామని కత్తిరేశాను.
ఏయ్ పల్లి గిలించావా కొళ్ళబడు తనకేడి ఎదవా పొలబడికే.
తమరని తెలిస్తే నేను ఇంకో బస్సు చూసుకున్నాను బాబు. బాబు నన్ను ఒగ్గేయండి బాబు.
నీ కట్టు కథలు నా కాడు సెల్లవురా దబ్బన ముఖం ఎదవా. రే నూట పదకొండు.
Yes sir.
రే నేను ఎక్కడున్నాను రా.
Yes sir.
నీకు పిలిచినాడు పిలిపి వినపడదు, ఎదురుగుండా ఉన్నవాడు కనపడ్డు. చస్తన్నావా నీతో? ముందాన్ని లాకప్లో తోసేయ్.
సరే అట్టగానేవండి, రేపో మాపో నేను బయటకు రాకపోతానా?
పదరా.
దుర్గమ్మ గారి కాడికి వెళ్ళి అమ్మా అయ్యగారు బస్సులో కాలేజీ పిల్లకి బీటేస్తా ఉంటే నేను ఆయన జేబుకి వస్తాను చెప్పుకోకపోతానా?
ఇక్కడ మా ఆవిడ పేరు ఎత్తగరా. రే నూట పదకొండు, ఆయన ఎందుకురా లాకప్లో తోస్తున్నావు? నన్ను కాదు, నీకు సరిగ్గా ఈనపడి సావుకపోవడం నా సావుకొచ్చిందిరా నాయన. నేను లాకప్లోకి తయమన్నది ఈయన్ని కాదు, బయట ఎవడో గొడవ చేస్తున్నాడు ఆణ్ణి. రే నాయన నువ్వు వెళ్ళిపో, బేగ వెళ్ళిపోరా.
సరే బాబు, నేను ఇంటికి వెడతాను.
ఏంటి మా ఇంటికే?
మీ ఇంటికి కాదు బాబు, మా ఇంటికి.
ఇది ఎచ్చి వెళ్ళిపోరా నాయన. పోలీస్ స్టేషన్లోనే దొంగతనం జరిగిందంటే పేపర్ వాళ్ళు బాధపడతారు.
సరే ఉంచండి.
అడ్డమైన వాడికి మా ఆవిడ పేరు తెలియటం గొప్ప చికాకు అయిపోయింది. రైట్ రేరా, బేగ నా జీతం అయిపోతాడు, నాకు అవతల చాలా పని ఉంది.
ఇంకెక్కడ జీతం అయ్యా? ఇందాకే మీ ఆవిడొచ్చి తీసుకెళ్ళింది.
ఏంటి మా దుర్గొచ్చి తీసుకెళ్ళిందా? దానికి ఎందుకు ఇచ్చారండి?
నేనెక్కడిచ్చానయ్యా, ఆవిడే లాక్కుపోయింది.
గోవిందా గోవిందా, అయితే ఈ నెలంతా జేబు ఖర్చుకి దమ్మిడి దొరకనట్టే. రే నూట పదకొండు.
Yes sir.
ఇటు.
Yes sir.
ఈ నెల జీతం మన చేతికి అందలేదు. నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి. స్కిల్ గేమ్స్ ఏర్పాటు గేమ్స్ ఏర్పాటు.
చిన్నప్పటి నుంచి ఎందుకో అందరూ నన్ను పప్పు సుద్దా అని పిలిచేవాళ్ళు అప్పలస్వామి.
పాండవులను పంచ పాండవులని ఎందుకు అందురు? సీతారాముడు నువ్వు చెప్పరా.
అది పాండవులు పంచగట్టుకుంటారు కదండి, అందుకనే మనం వాళ్ళని పంచ పాండవులు అంటామండి. ప్యాంట్ వేసుకున్నారనుకోండి, మనం ప్యాంట్ పాండవులు అంటామండి.
నోర్మల్ పప్పు సుద్ద పప్పు సుద్ద అని.
సీతారాముడు పప్పు సుద్ద.
స్కూలు చదువైపోగానే మా బావ నన్ను ఈ ఊరు తీసుకొచ్చి కాలేజీలో చేర్పించారు. ఓ చిన్న గది అద్దెకి తీసుకుని ఉండేవాణ్ణి. నాలోని అతి మర్యాద ఆమె. నమస్కారం, రండి కూర్చోండి. సోదరులారా, మీ అందరికీ తెలుసు నేను స్త్రీ ద్వేషిణి. ఈ జీవితాన్ని ఇలాగే వెళ్ళమర్చాలని నా కోరిక. నా తమ్ముడు కృష్ణమూర్తిని నా పంథాలోనే పెంచుకుంటున్నాను. మా ఇంట్లో మేమిద్దరం మగవాళ్ళమే. మా సెక్రటరీ కైలాసం మగవాడు, మా పని మనిషి సన్యాసి మగవాడు, ఆఖరికి మా ఇంటి గోడల మీద ఉన్న దేవుళ్ళ బొమ్మలు కూడా మగవాళ్ళవే. ఆడదేవతల బొమ్మలు మా ఇంటి గోడల్ని తాకటానికి కూడా వీల్లేదు. అసలు ఆడదంటే ఆడించేది అని అర్థం. స్త్రీ క్షణంలో ఏడుస్తుంది, క్షణంలో నవ్వుతుంది. ఏడ్చి మగాణ్ణి ఏడిపిస్తుంది, నవ్వి మగాణ్ణి ఏడిపిస్తుంది. మగాడి మనసుతో చెడుగుడు ఆడుతుంది, వాడి గుండెతో గోళీలాడుతుంది. ఎంతెందుకు, ఆడది ముళ్ళు, మగాడు అరిటాకు. అరిటాకొచ్చి ముళ్ళుమే పడ్డా, ముళ్ళు వెళ్ళి అరిటాకుమే పడ్డా చిరిగేది ఆకే, చెడేది మగాడి. పెళ్లిలో ఆడది ముహూర్త సమయంలో మగాడి నెత్తిన చేయి పెడుతుంది, అంతే. ఆ తర్వాత అదే చేత్తో ఏడాదికో అంగుళం చొప్పున మొగుణ్ణి అధః పాతాళానికి అణగదొక్కేస్తుంది. ఇక్కడ చప్పట్లు కొట్టుకోవచ్చే. పురాణ ఇతిహాసాలను తీసుకుందాం. జగన్నాటక సూత్రధారి అయిన శ్రీకృష్ణుణ్ణి కాలితో తన్నింది సత్యభామ. ఈ ఉపదేశాలు చాలు, ఇక వెళ్ళండి. యథావిధి హనుమయ్యకి నమస్కరించి పంచసూత్ర ప్రమాణం చేయి కృష్ణ.
అలాగే అన్నయ్య.
ఆడదాని కేసు కన్నెత్తి చూడను,
ఆడదాని కేసి కన్నెత్తి చూడను,
ఆడదాన్ని పన్నెత్తి పలకరించను,
ఆడదాన్ని పన్నెత్తి పలకరించను,
ఆడదాని మాట అసలు వినను,
ఆడదాని మాట అస్సలు వినను,
ఆడదాని ప్రేమలో పడను,
ఆడదాని ప్రేమలో పడను,
ఆడదాన్ని పెళ్లి చేసుకుని కష్టాలు పాలవను.
ఆడదాని పెళ్లి చేసుకుని కష్టాల పాలవను.
కళ్ళు మూసుకుని హనుమయ్యని ధ్యానించుకో కృష్ణ. మూసిన నీ కళ్ళల్లో ఎవరు కనిపించారు చెప్పు నాన్న.
ఎవరో అమ్మాయి ఒంటి మీద బట్టలు లేకుండా స్నానం చేస్తుంది అన్నయ్య.
అపచారం, అపచారం! నీ మనసును విషపూరితం చేయడానికి ఆ శంఖిని జాతి ప్రయత్నిస్తూ తుడిచేయి. నీ మనసులోంచి ఆ భావాలను తుడిచేయి. వెళ్ళు, వెళ్ళి కాలేజీకి రెడీ.